ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. ఇక్కడ ఒక ఉపమానము ద్వారా మనస్సు శాంతమై బ్రహ్మాకార రూపమైపోవును ఆ విధానాన్ని తెలియపరచుచూ ఉన్నారు. ముక్తాశ్రయం యర్హి నిర్విషయం విరక్తం నిర్వాణమృచ్ఛతే మనః సహసాయాదిర్చిః ఆత్మానమత్ర పురుషో యయదానామేక మన్వీక్షతే ప్రతినివృత్త గుణ ప్రవాహ. అంటే నూనె అయిపోయినప్పుడు దీపము తన కారణముగు తేజసత్వమున లయించునట్లు ఆశ్రయ విషయ రాగరహితమైనప్పుడు మనస్సు శాంతమై బ్రహ్మాకారమైపోవును. ఇప్పుడు మనం దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపము నూనె ఎంతసేపు అయితే మనం ఆ దీపము కుందిలో నూనె ఉన్నంతసేపు ఆ దీపం అనేది దేదీప్యమానముగా మనకే వెలుగుతూ ఉంటుంది అన్నమాట. అయితే ఆ నూనె అయిపోయిన తర్వాత దీపము తన ఆకారముగు తేజసత్వమున లయించునట్లు ఎప్పుడైతే ముందు ఈ కాంతి దీపము యొక్క ఒత్తి వెలిగించినప్పుడు ఉండ కాంతి ఏదైతే ఉన్నదో ఆ కాంతి అనేది ముందు ఉండనే ఉండదు.
మనకే ఎప్పుడైతే కుందిలో నూనె పోసి అందులో ఒత్తేసి ఆ ఒత్తికి మనం వెలిగించినప్పుడే అప్పుడు మనం ఆ కాంతి అనేది మనకు అక్కడ కనపడుతూ ఉంటుంది. ముందు అక్కడ కాంతి కానీ ఏమీ కానీ ఉండనే ఉండదు. అది దేనాధారంతో ఆ కాంతి అనేది కొంతసేపు నిలబడుద్ది, వెలుగుతూ ఉంటుంది అంటే మనం ఆ కుందిలో నూనె ఉన్నంతసేపు ఆ కాంతి అనేది దేదీప్యమానముగా వెలుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఆ నూనె అయిపోయిన తర్వాత ఆ కాంతి కూడా క్రమేపీ ఏమీ లేకుండా ఆరిపోవటం అనేది జరుగుద్ది. ఆ దీపకాంతి ఆరిపోయిన తర్వాత ఉండేది సహజంగా అంతకుముందు కుంది ఏ తీరుగా అయితే అక్కడ ఉత్త కుందే ఉన్నదో ఆ కుందే సహజంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మధ్యలో ఈ కాంతి అనేది మనం పోసిన నూనె, అందులో వేసిన ఒత్తి, ఈ రెండు కూడా ఉన్నందువలన ఆ నూనె ఉన్నంతసేపు ఆ కాంతి అనేది మనకు కనపడుతూ ఉంటుంది. ఆ నూనె అయిపోయిన, మనం పోసిన నూనె అయిపోయిన తర్వాత ఆ కాంతి అనేది మనకు కనపడకుండా పోతూ ఉంటుంది. ముందు ఏ కుందైతే ఉందో ఏ కాంతి లేకుండా అయిపోయిన తర్వాత కూడా ఆ కుందే అక్కడ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఆ తేజసత్వమున లయించినట్లు ఆశ్రయ విషయరాగరహితమైనప్పుడు మనస్సు శాంతమై బ్రహ్మాకారమైపోవును. ఇక్కడ మనకి దేన్నైతే ఏ విషయవాసనలైతే ఉండయో, ఏ విషయ రాగం ఏదైతే ఉన్నదో ఆ విషయ రాగరహితము అయినప్పుడు, విషయరాగరహితము అంటే విషయాలు అంటే మనకే ఏదైతే ఈ లోకానికి సంబంధించిన ఏ కోరికలైతే ఉండయో వాటినే విషయాలు అంటాం. ఈ లోకానికి, ఈ దేహానికి, ఈ జీవన గమనానికి సంబంధించిన ప్రతి ఒక్క ఆలోచన కూడా వాటిని విషయాలు అంటాం అన్నమాట. అవి ఇంకా రెండవది ఇక రాగరహితం. రాగం అంటే ఇక్కడ మనకు దాని మీద కోరిక. ఇంకా ఆ కోరిక అనేది ఒకదానికంటే ఒకటి నిరంతరము మనకి సముద్రములో అలలు ప్రవహించినట్లుగా, అలలు లేచినట్లుగా మనకు ఒక కోరిక తీరిన తర్వాత మళ్ళీ తర్వాత ఇంకొక కోరిక అనేది ఉదయించుతూనే ఉంటుంది మనకు హృదయములో. అవి దేనికి ఉదయించుతూ ఉంటాయి అంటే మన హృదయము నిరంతరము కూడా ఈ శరీరమే నేను అనుకున్న అహంకార మమకారాలతోటి కూడుకొని ఉంది కాబట్టి మన జ్ఞానం.
ఈ దేహాకారమే నిజమనుకొని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ కోరికనేది, ఈ విషయాలనేది ఈ దేహాకారమే నిజము అనుకున్నంతసేపు ఈ మనకి తొలగనే తొలగవు. అయితే ఇక్కడ ఇందాక మన దీపం అనేది మనం ఉపమానంగా తెలియజేసి ఆ విధంగానే ఈ కోరిక కానీ ఈ విషయవాసనలో కానీ ఈ రెండు ఎప్పుడైతే రహితమైపోతాయో, మనస్సునందు ఎప్పుడైతే రహితమైపోతాయో అప్పుడు మనస్సు ప్రశాంతమై, ఇప్పుడు ప్రశాంతమై బ్రహ్మాకారమైపోవును. అంటే బ్రహ్మము యొక్క స్వరూపము ఏంటిది అంటే ప్రశాంత మనస్సు అనేది ఎలాంటి అల్లకల్లోలం అంటూ లేకుండా, ఎటువంటి మనస్సులో విషయవాంఛలు అనేది లేకుండా, అంటే కోరిక ఏ కోరికలంటూ లేకుండా అది సంపూర్తిగా మనసులో తొలగిపోతే మనస్సు అనేది ఏ విధంగా అవుద్దంటే ప్రశాంత రూపకం అవుద్దనమాట. ఎటువంటి వికారాలు, ఎటువంటి అలజడు అంటూ లేకుండా ప్రశాంత రూపకమై బ్రహ్మాకారంగా మారిపోవటం అనేది జరుగుద్ది. మరి ఇక్కడ మనకి భగవంతుణ్ణి మనం చూడాలి, భగవంతుణ్ణి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం భగవంతుని దగ్గరికి చేరాలి, మనకు భగవంతుని యొక్క తత్వం కావాలి, నిరంతరం భగవంతుణ్ణి పూజ చేయాలి అంటే ఇక్కడ మనకేం చెబుతున్నారో శాస్త్రం మనకేం చెబుతూ ఉన్నది, నీ మనస్సు అనేది ఎప్పుడైతే కోరికలంటూ లేకుండా ఈ విషయ వాంఛలంటే విషయాలకు సంబంధించిన కోరికలంటూ లేకుండా వాటి మీద ఎటువంటి మమకారం ఎప్పుడైతే లేకుండా ఉంటాయో మనస్సులో, అప్పుడు మనస్సు శాంతరూపకం అనేది దాల్చుద్దనమాట. ఎప్పుడైతే శాంతరూపకం మనసు దాల్చుద్దో అప్పుడు బ్రహ్మాకారమైపోతుంది అని చెబుతున్నారు. మరి ఎక్కడున్నాడు భగవంతుడు? మన మనస్సే ఇక్కడ భగవంతునికి దూరం చేస్తూ ఉన్నది. మళ్ళీ మన మనస్సే భగవంతునికి దగ్గర చేస్తూ ఉన్నది. ఇక్కడ మనకు శత్రువు కానీ మనకు మిత్రుడు కానీ మన మనస్సే ఇక్కడ కారణమని మనకు తేలిపోతూ ఉన్నది.
ఎందుకు అంటే మన మనస్సు నిరంతరము ఏ వికారాలు ఏ కోరికలతోటి ఈ ఇంద్రియాలు దేహ ఇంద్రియాలతోటి బయట ప్రపంచం మీదకి కానీ పరిగెత్తి పరిగెత్తి ఇంకా తపన చెందుతూ ఇంకా సంపాదించాలి, ఇంకా పరిగెత్తాలి, ఇంకా పాకులాడాలి, ఇంకా దీనికంటే ఇంకా ఎక్కువ ఉండాలని ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి మనం ఎంత చేసినప్పటికీ కూడా ఇంకా దానికంటే మిగులుండదు కనపడుతుంటే ఇంకా దానికోసం పరిగెత్తాలి అని ఎండమావుల్లో నీళ్ళు కానీ లేకుండానే ఉన్నట్లుగా ఏ తీరుగా కనిపించుతూ ఉంటాయో అట్లానే ఈ ప్రపంచంలో సంబంధించిన ఏ దృశ్యరూపకానికి సంబంధించిన అనేకత్వంతో కూడుకున్న వికారాలు ఎట్లా ఉంటాయి అంటే ఒకదానికంటే ఒకటి ప్రత్యేకత కల్పించుకొని ఉంటాయి. ఆ ఒకదానికంటే ఒకటి ప్రత్యేకత కల్పించుకుంటే ముందు ఒకటి కావాలి అని మనం దానికోసం పాటుపడి దానికోసం శ్రమ చేసి దాన్ని సంపాదించిన తర్వాత మళ్ళీ వెంటనే దానికంటే ఇదిగో ఇది ఇంకొకటి బాగా ఉన్నది, మళ్ళీ ఇది కావాలి అని మళ్ళీ దానికోసం కృషి చేసి దాన్ని సంపాదించుతూ ఉంటాం. ఇట్లా నిరంతరము మన కోరికలు అనేది మనస్సు ఈ ఇంద్రియాదులను తీసుకొని ఈ ప్రపంచంలో ఒకదానికంటే ఒకటి మెరుగుని మెరుటిని చూసి దానికోసమే పరిగెడుతూ ఉంటాయి అన్నమాట మనస్సు. ఆ దానికోసం పరిగెత్తేదే ఇక్కడ విషయ వాసనలో. ఇక్కడ విషయ వాంఛలు, కోరికలు, అది ఒకదానికంటే ఒకటి. ఇప్పుడు అవి మనకు తొలగిపోవాలి అంటే ఏ విధంగా తొలగిపోతాయి? మరి నిజము నిజమని కనపడుతున్నది కదా, దేన్ని మనం ఊహించితే అది నిజంగానే మనకి గోచరించుద్ది కదా. మరి ఆ ఊహలు ఎట్లా తొలగిపోవాలి? అవి నిజం కాదు అని మనకు అక్కడ నిజ విచారణ అనేది తప్పనిసరిగా అవసరం. ఎందుకు? అది ఒకటి మనం మొట్టమొదట మనం ఒకటి చూసి దాన్ని సంపాదించిన తర్వాత దాని మీద మక్కువ కానీ దాని మీద ఇష్టం కానీ మనకు తొలగిపోయింది అంటే లేనప్పుడు లేదు అనుకున్నాము, తర్వాత వచ్చిన తర్వాత దాన్ని కొద్ది రోజులు 4 రోజులు 5 రోజుల తర్వాత దాన్ని మరుపు చెందిపోతూ ఉన్నాం. అదేవిధంగా మళ్ళీ కొత్త దానికోసం పరుగెడుతూ ఉన్నాం. ఇట్లా ఎన్ని కొత్తవి సాధించినా సంపాదించినా ఈ మొదటది సంపాదించిన విధమే కదా తక్కినవన్నీ కూడా. మరి ఆ విధంగా మనం నిజ విచారణ చేస్తే ఇవన్నీ కూడా నిజం కాదు అని మనకు అర్థమైపోతుంది అన్నమాట. ఎన్ని వస్తువులను మనం సేకరించినప్పటికీ కూడా అవి తీసుకొచ్చిన కొద్దిసేపే మనం వాటి మీద మమకారం ఉంటుంది. తర్వాత మరుసటి రోజు దాని మీద మనకు దృష్టే ఉండదు, దాన్ని వెమ్మటే మర్చిపోతాం. అది ఎంత విలువ కలిగిన వస్తువు అయినప్పటికీ కూడా. అది ఇక్కడ మనం ఈ లోకములో మనం అనుభవించే ప్రతి ఒక్క వస్తువు వెనకాల ఉండే నగ్న సత్యము.
అటువంటి సత్యాన్ని మనం విచారణ చేసి దీంట్లో దీనికోసం పరిగెత్తితే మనకే దీంట్లో నిజం లేదు, ఈ అశాశ్వతమైనవే ఈ వస్తువులు ఎన్ని సంపాదించినా, అందువల్ల ఈ నిజం కాదు అని మనం నిజ విచారణ కానీ చెయ్యగలిగినప్పుడు అప్పుడు మనస్సు ఏంటంటే దాని మీద ఇష్టం అనేది తగ్గినప్పుడు ఇక వాస్తవమైన అప్పుడు నిరాకారంగా అంటే ప్రశాంతమైన యొక్క స్థితిగా మనస్సు అనేది నిలబడగలుగుద్ది. ఎప్పుడైతే విషయవాంఛలు అంటే కోరికలంటూ లేకపోతే ప్రశాంతత ఎప్పుడైతే మనసు తయారవుతో అటువంటి ప్రశాంతం యొక్క స్థితే ఇక్కడ బ్రహ్మాకారము అని చెప్తూ ఉన్నారు. అప్పుడు ఎక్కడుంది మన శ్రేష్ఠ మనస్సే అటు ప్రపంచం మీదకు పరిగెత్తి మనల్ని విషయవాంఛనలోకి తీసుకెళ్తే అది మన శత్రువులాగా మనల్ని భ్రమింపజేసి మన శత్రువులాగా మనల్ని తీసుకెళ్తూ ఉంటుంది. అదే మనస్సు వాటిల్లో నిజాన్ని తెలుసుకొని వాస్తవమైన ప్రశాంతమైన స్థితిగా కానీ నిలబడిందంటే మన మిత్రుడుగా ఉండి బ్రహ్మాకార రూపకంగా భగవంతుని యొక్క సాన్నిధ్యానికి, భగవంతుని యొక్క దర్శనానికి మనం తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. అందువల్ల మన రెండింటికి కూడా మనస్సే మూల కారణము అని మనకిక్కడ తెలియజేయటం అనేది జరిగింది. ఇంకా ఇట్టి స్థితిని పొంది జీవుడు గుణప్రవాహ రూపమగు దేహాది ఉపాధి యొక్క భావము తొలుగుట వలన ధ్యాతృ ధ్యేయాది విభాగరహితమగు ఏకమైన అఖండ పరమాత్మనే సర్వత్రా వ్యాపించి ఉన్నట్లు చూసును. ఎప్పుడైతే ఇటువంటి శాంతమై బ్రహ్మాకారమై పోయిన తర్వాత, అటువంటి స్థితిని పొందిన తర్వాత జీవుడు ఈ గుణప్రవాహ రూపమగు దేహాది ఈ లోకములో కనపడే అనేక గుణాలతోటి కూడుకున్న అనేక రకరకాలతో కూడుకున్న ప్రవాహం ఏదైతే ఉన్నదో ఈ ప్రవాహం మొత్తం కూడా దేహాది ఉపాధి యొక్క భావములో అని తెలుసుకొని ఈ మొత్తం తొలగిపోవటం వలన, తొలగిపోయినప్పుడే ఇక్కడ శాంతమైన బ్రహ్మాకార రూపం అనేది ధరించగలుగుతాడనమాట. వలన అప్పుడు తర్వాత ధ్యాతృదే ధ్యేయాది విభాగరహితమగు ఏదైతే విభాగాల్ని విభజించే యొక్క భాగాల్ని విభజించే యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో వాటిని మొత్తాన్ని సంపూర్తిగా తొలగివేసి ఏకమైన అఖండ పరమాత్మనే సర్వత్రా ఉన్నదని అటువంటి అనుభవాన్ని పొందగలుగుతూ ఉన్నాడు. మరి మన మనస్సు యొక్క వికారాలు ఏవైతే ఉండయో ఇక్కడ భగవంతుణ్ణి మన హృదయములోనే మనస్వరూపంగానే ఇక్కడ చూపించటం అనేది జరుగుతూ ఉన్నది. మరి మనం బయట ప్రపంచం మీదకెళ్ళి బయట ఇంద్రియాలతోటి కంటితోటి చూసి ఎక్కడో మనం ఏర్పాటు చేసుకొని నిర్ణయించుకున్న శిలా విగ్రహాలు కానీ, లేకపోతే తీర్థయాత్రలు కానీ, ఇంకా గుడిల్లో భజనలు ఇవన్నీ కానీ, ఈ విధంగా ఎన్ని మనం భగవంతుడి కోసం ఎంతో ప్రయాస పడుతూ ఉంటాం కదా. మరి ఈ ప్రయాస అంతా కూడా మనకి మరి వాస్తవానికి ఇక్కడ భగవంతుని యొక్క స్థితి ఎక్కడుంది? నీలోనే, నీలోనే నువ్వయ్యే ఉండవు. నీ మనస్సుని ప్రశాంతమైన స్థితిగా నువ్వు మార్చుకోగలిగావు అంటే ఆ ప్రశాంతమైన స్థితి భగవంతుని యొక్క బ్రహ్మాకారము అని మనకి ఇక్కడ తెలియపరచడం జరిగింది. ఆ బ్రహ్మాకార రూపంగా నేను మారిపోయావు అంటే ఈ అనేకత్వంతో కూడుకున్న గుణాలు ఏవైతే ఉండయో, ఈ వికార విభాగాన్ని భాగాల్ని విభజించే మనస్సు ఏదైతే ఉన్నదో అది సంపూర్తిగా తొలగిపోతే ఇక ఉండేది అఖండమైన ఏ ఖండం అంటూ లేకుండా ఉండే పరమాత్మ తప్ప రెండవది లేదు అని చెబుతున్నారు. ఇంకా ఆ విధంగా రెండవది లేదు ఉందా పరమాత్మ అని చెప్పేటప్పుడు నువ్వెక్కడుండావు అంటే నువ్వు కూడా అక్కడ పరమాత్మలోనే అందులోనే ఉండావు అన్నమాట. మరి ఎక్కడైనా ఇక్కడ విభజించేదనేది ఎక్కడా లేదు. నీ మనస్సే విభజించుతూ ఉన్నది. నీ మనస్సే విభజన అంటూ తొలగిపోతే లేదు అని గుర్తెరగగలిగితే ఆ శాంతాకారంగా మారిపోతున్నది. శాంతాకారంగా మారిపోతే నువ్వు ఏమవుతుంది? బ్రహ్మాకారమే, బ్రహ్మం యొక్క స్వరూపమే ఇక్కడ శాంతాకారమని చెబుతూ ఉన్నారు. అటువంటి శాంతాకారంగా మారిన మనసే ఇక్కడ బ్రహ్మము అని చెబుతున్నారు. అటువంటి బ్రహ్మం ఎక్కడ ఉన్నది అని అంటే ఏకమై ఉంది సర్వత్రా కూడా. అది ఒక చోటుండి ఒక చోట లేకుండా లేదు. ఎక్కడ చూస్తే అక్కడే ఉన్నది. సర్వత్రా ప్రతి వస్తువులో కూడా, ప్రతి కదలికలో కూడా, ప్రతి చోట. ఇంక మాటలో చెప్పుకోవాలి అంటే బ్రహ్మము లేని యొక్క స్థానం, పరమాత్మ లేని స్థానం అంటూ లేనే లేదు. అంతటా అదే అయ్యి ఉన్న స్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము. అటువంటి పరమాత్మ స్వరూపము నీలో ఉండి నువ్వయ్యే ఉండవు. సర్వత్రా కూడా అన్ని శరీరాలలో కూడా ఆరోపకమే అయ్యింది. ఆ శరీరం బయటలోన పంచభూతాలలో కూడా అదే అయ్యింది. ఇక ఎక్కడ చూసినా కూడా ఉండేది పరమాత్మ తప్ప రెండవది లేదు. అటువంటి యొక్క అనుభవాన్ని నువ్వు పొందగలుగుతావు. భగవంతుని యొక్క దర్శించటం అంటే ఇటువంటి యొక్క మార్గాన్ని అన్వేషించి ఏదైతే భగవంతునికి వ్యతిరేకంగా ఉండయే విషయ వాంఛలైతే ఉండయో, ఏ కోరికలు ఏవైతే ఉండయో వాటిని మొత్తాన్ని మనం సమూలంగా తొలగించుకొని మన మనస్సుని శాంతాకార రూపకంగా ఎప్పుడైతే మార్చుకోగలుగుతామో అది దానికి సంబంధించిన సాధనలో దానికి సంబంధించిన వాతావరణాన్ని ఏర్పరచుకొని అటువంటి శాంతరూపకంగానే మన మనస్సు అయిందంటే ఆ శాంతం యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్థితి. ఆ పరమాత్మ స్థితి ఇక్కడ ఇక అందులో ఈ విషయాలు కానీ, ఈ కోరికలు కానీ, ఈ శరీరాలు కానీ, ఈ జన్మ పుట్టుక పెరగటం నశించటం కానీ ఇవన్నీ సకలం కూడా అందులో అంటూ లేనే లేవు. అది ఎప్పుడూ కూడా శాశ్వతమైన వస్తువు. శాశ్వతమైన వస్తువుగా నువ్వు ఎప్పుడైతే గుర్తించగలిగి ఆ గుర్తును కూడా నువ్వు లేకుండా చేసుకోగలుగుతావో నువ్వు కూడా శాశ్వతమైన వస్తువే అవుతావు అని ఇక్కడ మనకి ఈ భాగవత రత్నాకరం అని ఈ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు ఈ విధంగా 7 రోజులలో మరణకాలం ఆసన్నమైన సందర్భమున ఇటువంటి ప్రబోధాన్ని ప్రబోధించుతూ ఉన్నారు. ఓం తత్సత్.